ప్రేమ కోసమే ఈ వీడియోస్ అన్నీ చూడండి. ప్రేమ పొరుగువారికి కీడు చేయదు అనే మాట మనం చూడగలుగుతున్నాం. రోమాపత్రిక 13:10లో ఉంది. ప్రేమ పొరుగువారికి కీడు చేయదు. ప్రేమించేవాడు ఎప్పుడు కూడా అందరినీ ప్రేమించే మనసుతో ఉంటాడు. వారికి కీడు తల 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 అసలు చేయడు. కీడు చేయాలన్నా, అన్యాయం చేయాలన్నా, ద్రోహం చేయాలన్నా, కపటమైన ఆలోచనలతో కానీ అసూయతో కానీ ఉండదు ప్రేమ. ఎవ్వరికి కీడు చేయదు, అది ప్రేమ. ఆ ప్రేమే ఎదుటివారికి మేలు చేస్తుంది. ఆ ప్రేమే మార్కు సువార్త 12:31 ప్రకారం నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని కులమతాలు లేకంట అందరినీ ప్రేమించే మనసుతో దేవుడు మార్గంలో వెళుతూ ఎదుటివారికి సహాయం చేస్తూ, పేదవారికి సహాయం చేస్తూ, లేనివారికి సహాయం చేస్తూ, కష్టంలో ఉన్నవారికి పరామర్శించి తోచిందల్లా వారికి సహాయం చేస్తూ వెళ్తుంటుంది. నా ప్రయాణంలో చాలామంది ఎదురవుతున్నారు. మా వాళ్ళు ఎదురవుతున్నారు, అంటే మా స్నేహితులు ఎదురవుతున్నారు, కొంతమంది బంధువులు ఎదురవుతున్నారు, కొంతమంది తెలియని వారు ఎదురవుతున్నారు. వారికి నాకు తోచిన సహాయం చేసుకుంటూ వెళుతున్నాను. ప్రేమ దయా లక్షణముతో ఉంటుందంట. దయ ఒక లక్షణము కలిగి ఉంటుంది. దేవుని దయతో నింపబడి ఉంటుందంట ప్రేమ. ఆ ప్రేమ దయ చూపుతుందని క్లియర్గా మరి మొదటి కొరింథీ 13లో 4వ వచనములో కనిపిస్తుంది. దయ చూపుతుందంట, దయ చూపుతుంది. ఆ ప్రేమ ఎదుటివారిపై దయ కలిగి ఉంటుంది. సహాయం చేసే మనసు, హెల్ప్ చేసే మనసు, ఎక్కడన్నా ఏదైనా యాక్సిడెంట్ అయినా పరిగెట్టుకుని వెళ్ళి వారికి సహాయం చేసే మనసు, దయ. మరి నీలో ఉందా దయ? ఎదుటివారికి సహాయం చేసే దయ ఉందా? ఎదుటివారిని, తోటి వ్యక్తిని ఇలా ముట్టుకుని మాట్లాడే దయ ఉందా? వారికి ఆకలితో ఉంటే అన్నం పెట్టే దయ ఉందా నీకు? వారికి కొంచెం బాధల్లో ఉన్నారు ఓదార్చే దయ ఉందా నీకు? ఈ వీడియో చూస్తున్న బ్రదర్ సిస్టర్స్, దేవునికి మహిమ. దయ పొందుకోండి. ఆ దయామయుడు దయాళుడుగా ఉన్నాడు. 136వ కీర్తన చదువుకోండి. దయాళుడుగా ఉన్నాడు, ఆయన కృపతో నింపబడండి. ఆ దయాళుడు నీపై దయ చూపాడు గనక, ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చాడు గనక ఈరోజు నీవు రక్షణా భాగ్యం తీసుకున్నావు. మరి క్రైస్తవులుగా బ్రతుకుతున్నాం నీవు ఎదుటివారిని ప్రేమించి, ఎదుటివారిని అమ్మని, నాన్నని, కుటుంబంలో భర్తని, భార్యని, పిల్లల్ని, బంధువుల్ని ప్రేమించే మనసుందా? ఎదుటివారిని కులమతాలు లేకుండా వేలెత్తి చూపిస్తూ, చాలామందికి కులమతాలు ఆ కులం అండి ఈ కులం వేలెత్తి చూపిస్తూ ఉన్నారు. వేలెత్తి చూపిస్తున్న వ్యక్తిగా నువ్వు ఉన్నావా?
ఎదుటివారిని ఫలానా వ్యక్తి చాలా మంచోడని చెప్పే దయగలిగి ఉన్నావా? ఒకసారి ఆలోచించు. నీకు దయ లేకపోతే ఖచ్చితంగా నేను అంటున్నాను, ఒక దినము ఆ దయామయుడు నిన్ను కరుణించడు. ఇది వాస్తవం. దయ ఎప్పుడు ఉండాలండి. దయ. ఇంటి ముందుకు ఒక అతను ఎవరన్నా వచ్చారనుకోండి, వారికి దయ చూపే వ్యక్తిగా ఉండాలి, సహాయం చేసే వ్యక్తిగా ఉండాలి. ఏ రంగు బట్ట వేసుకున్నా వారికి సహాయం చేయండి. నాకు దేవుణ్ణి కొత్తలో తెలుసుకున్న కొత్తలో నేను పేదవారికి అన్నం పెడుతూ ముందుకు వెళ్ళేటప్పుడు ఎర్రబట్ట కనిపించిన నల్లబట్ట కనిపించిన వారికి ఇచ్చేవాడిని కాదు. తర్వాత తెలుసుకున్నాను, అందరిలో దేవుడు ఉన్నాడు కదా. ఎఫెసీయులు 4:6 ప్రకారం ప్రభు అందరికీ ప్రభు అయి ఉన్నాడు కదా. అపోస్తులు 10:36 ప్రకారం అందరిలో ప్రభు అయి ఉన్నాడు కదా, అందరిలో ఉన్నాడు కదా, నేను ఎందుకు వారిని దూరం చేస్తున్నాను? ఒకనొకప్పుడు నేను కూడా ఆ బట్టలు వేసాను కదా, నాకు దేవుడు ప్రేమ నాకు వేరే వ్యక్తులు ప్రకటించకపోతే ఆయన దయ నేను పొందుకునేవాడిని కాదు కదా, అయ్యో అని పశ్చాత్తాపం పడి ఈరోజు నా వీడియోస్ మీరు చూడండి. Shailesh Paul Vizag అని ఫేస్బుక్ ఉంటుంది, Brother shailesh Paul అని వీడియోస్ ఉంటుంది. అందరినీ ప్రేమిస్తున్నాను. ఏ రంగు బట్టేసినా వారి దగ్గరికి వెళ్ళి దయ చూపి వారికి కావాల్సింది కొన్ని కొన్ని సహాయం చేసి, బట్టలు లేని వారికి బట్టలు వేస్తూ దేవునికి మహిమ. ఇదంతా నేను కాదు చేసేది, కేవలం దేవుని ప్రేమ. దయా లక్షణములు నీలో ఉండాలి. దయ చూపించే లక్షణము నీకు ఉండాలి. శత్రువును కూడా ప్రేమించే మనసు నీకు ఉండాలి. నేను నెక్స్ట్ వీడియో మాట్లాడతాను.